స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. వ్యాపించెదవు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, లేఖనము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనము, కుడి వైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. జీవితంలో నష్టాల పాలు కావడము, కష్టాల పాలు కావడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయమే. జీవితంలో ఏదో ఒక దశలో, సందర్భంలో ఏ మానవుడైనా కూడా లాస్ అనే దానిని, నష్టపోవడం అనే దానిని, పతనము కావడము అనే దానిని అనుభవించేటటువంటి వాడుగానే ఉన్నాడు. చూడండి, మనం లాస్ అయినప్పుడు జీవితంలో నష్టాల మధ్య, కష్టాల మధ్య నలిగిపోయిన పరిస్థితుల యందు మనము ఇబ్బందులకి లోనైన సందర్భం అందు జీవితంలో ఆ లాస్ అనేది జీవిత కాలమంతా ఆ నష్టము లేక పతనము అనేది జీవితకాలం అంతా మనతో ఉండేటటువంటిది కాదు. ఎవరైనా మనల్ని ప్రోత్సాహపరిచినప్పుడు, ధైర్యపరిచినప్పుడు, మన పక్షాన నిలువబడి సరిహైన ఆలోచనలను, ధైర్యాన్ని ఇచ్చినప్పుడు ఆ నష్టంలో నుండి, పతనమైన పరిస్థితులలో నుండి మనము బయటకు రాగలము. కాబట్టి ఈ నష్టాల పాలైనప్పుడు, కష్టాల పాలైనప్పుడు మనల్ని ప్రోత్సహించేవారు, ఆదరించి ధైర్యం చెప్పేటటువంటి వారు ఉండడం అనేది శ్రేష్టమైనటువంటి విషయం. అయితే మానవుల యొక్క జీవిత విధానాన్ని, సమాజపు పోకడలను మనం గమనించినట్లయితే అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండినప్పుడు అందరూ మనల్ని ధైర్యపరుస్తారు, ప్రోత్సాహపరుస్తారు. అయితే జీవితంలో నష్టపోయిన సందర్భంలో, కష్టాలు అనుభవిస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రోత్సాహం అనేది, తోడు ధైర్యం అనేది కోల్పోయినటువంటి వారంగా మనం ఉంటాం. అంతా బాగున్నప్పుడు అందరి మన్ననను, అందరి ప్రోత్సాహాన్ని పొందుతాం. పాడైన పతనమైన పరిస్థితులలో వెక్కిరింతలను, అవమానాలను అనుభవిస్తాం. అయితే ఈ నష్టాలు, కష్టాలు, పతనము, కూలిపోయిన స్థితి, గాయపరచబడిన స్థితిలో మనల్ని ప్రోత్సహించేటటువంటి వారు లేక, ధైర్యపరిచేటటువంటి వారు లేక, మన తోడు పక్షాన నిలువబడేటటువంటి వారు లేక మనము నెమ్మదిని కోల్పోయి ఇంకా వేదనకు, కన్నీళ్ళకి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. ఇలాంటి పరిస్థితుల యందు దేవుడు ఒక్కడు మాత్రమే. దేవుడు ఆయన కనికరం కలిగినటువంటి వాడు కనుక, ఆయన దయగలిగినటువంటి వాడు కనుక, నష్టపోయిన జీవితంలో లాస్ అయిన పతన పరిస్థితులను అనుభవించుచు ఉన్న మన ఎడల ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు కనుక మనల్ని ప్రోత్సాహపరచడానికి, ధైర్యపరచడానికి ఆయనే అందరికంటే ముందు వరుసలో మన పక్షాన నిలువబడేటటువంటి వాడు, మనలను ఆదరించి ధైర్యపరిచేటటువంటి వాడు అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. చదవబడిన ఈ లేఖన సందర్భాన్ని గమనించినట్లయితే బబులోను పాలకులు, బబులోను సైన్యము ఇశ్రాయేలు యూదా దేశముల మీద దాడి చేయడం వల్ల, మరి ముఖ్యంగా యూదా దేశం మీద దాడి చేసి వారి పట్టణములన్నిటినీ కూల్చివేసినటువంటి సందర్భము, వారి ప్రాకారములను సరిహద్దులనన్నిటినీ కూల్చివేసినటువంటి సందర్భము, ప్రజలలో అనేక మందిని వారి దేశానికి బానిసలుగా తీసుకొని వెళ్ళిన సందర్భం. ఈ రక్తపాతం వలన, యుద్ధము, బానిసలుగా ఈ పట్టణాలకి సంబంధించినటువంటి ప్రజలు బబులోను చెరకు కొనిపోవడం వలన ఈ పట్టణాలన్నీ కూడా పాడుబడిన పట్టణాలుగా మిగిలిపోయినాయి.
రోజు రోజు డెవలప్మెంట్ అనేది, రోజు రోజు గ్రోత్ అనేది, అభివృద్ధి లేక వ్యాపించడం అనేది ఈ ప్రజలలో, ఈ పట్టణాలలో ఆగిపోయిన పరిస్థితి. ఈ పట్టణాలన్నీ పాడుబడిన పట్టణాలుగా, ఈ పట్టణాలన్నీ పట్టించుకునేవారు లేక, నివాసం ఉండేటటువంటి వారు లేక, జనాభా ఖాళీ అయ్యి అవి పతనమైనటువంటి పరిస్థితులు. అవి వ్యాపించడం అనేది ఆగిపోయిందండి, అభివృద్ధి అనేది ఆగిపోయిందండి. ప్రజలు ఆ పాడుబడిన పట్టణాలను, స్థలాలను చూసి రోధించేటటువంటి వారుగా, భయానికి చింతకు లోనైనటువంటి వారుగా ఉండినారు. అయ్యో, మన నివాస స్థలాలు, పట్టణాలు, మన జీవితాలు వ్యాపించడము అనేది లేక, అభివృద్ధి అనేది లేక ఎన్నో కష్టములు, నష్టములు మనం అనుభవించేటటువంటి వారముగా ఉన్నాము అని వారు దుఃఖసాగరంలో మునిగిపోయిన పరిస్థితుల మధ్య చూడండి, ఏ మనిషి యొక్క ప్రోత్సాహాన్ని కానీ, ఆదరణకరమైన మాటలను కానీ, ధైర్యపరిచేటటువంటి మాటలను కానీ వారు విని ఉండకపోవచ్చు. అవమానంతో కూడిన మాటలను లేక విమర్శలతో కూడినటువంటి మాటలనే వారు విని ఇంకా కృంగిపోయినటువంటి వారుగా ఉండవచ్చు. అలాంటి సందర్భంలో దేవుడు బాధింపబడుతూ ఉన్న ప్రజల పట్ల లేక గాయము, దాడి ఏ ప్రజల మీద జరిగిందో ఆ ప్రజల పట్ల ఆయన కనికరం కలిగినటువంటి వాడు కనుక మనుషుల వలె కాక వారిని ప్రోత్సాహపరుస్తున్నటువంటి దేవుడుగా, ధైర్యపరుస్తున్నటువంటి దేవుడుగా వారి పక్షాన నిలవబడి, మీరు చింతించకండి, మీరు బాధపడకండి, కన్నీరు విడవకండి, మిమ్మల్ని ఎడమ ప్రక్క కుడి ప్రక్క నేను వ్యాప్తి చేస్తాను, మీరు అభివృద్ధి పథంలోనికి వెళ్తారు, అటువంటి కార్యాలను నేను జరిగిస్తాను, మీరు అన్ని వైపులా వ్యాపిస్తారు, అటువంటి కార్యాలను నేను జరిగిస్తాను. పాడుబడ్డ ఈ స్థలాలు, పట్టణాలు, జీవితాలు గొప్ప నూతనత్వంలోనికి, అభివృద్ధిలోనికి రాబోతూ ఉన్నవి. ఆ కార్యములను మీ మధ్య నేను జరిగిస్తానని వారు ధైర్యము పొందునట్లు, వారు ప్రోత్సహింపబడినట్లు ఈ మాటలను, కార్యములను దేవుడు వారి ఎడల జరిగిస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా ఎన్నో పర్యాయాలు అయ్యో గ్రోత్ అనేది లేదే, డెవలప్మెంట్ అనేది లేదే, చాలా పతనమైన స్థితిలోనే ఉండిపోయానే, పడిపోయిన స్థితిలోనే ఉండిపోయానే, లేవలేకపోతూ ఉన్నాను, ముందుకు సాగలేకపోతూ ఉన్నాను, ఈ నూతనత్వాన్ని, అభివృద్ధిని నా జీవితంలో చూడలేకపోతూ ఉన్నాను, ఎవరి ప్రోత్సాహమైనా దొరుకుతుందేమో అని ఎదురు చూస్తే అవమానము, విమర్శలు మాత్రమే వినబడుతూ ఉన్నవి అని జీవితంలో కృంగిపోతూ ఉన్న వేళ, జీవితంలో కన్నీరు, శ్రమను అనుభవిస్తున్న వేళ దేవుడు ఈ వాగ్దానాన్ని నీ నా జీవితాలలో కూడా అనుగ్రహిస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఎడమవైపుకు వ్యాపిస్తావు, కుడివైపుకు వ్యాపిస్తావు. నీ జీవితంలో నూతన కార్యాలను నేను జరిగిస్తాను, నిన్ను అభివృద్ధి పథంలోనికి నడిపిస్తాను అని ఆయన వాగ్దానం చేస్తూ ఉండగా ముందుకు సాగాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. ఆయా సందర్భంలో అందు జీవితంలో పతనమైనటువంటి వారంగా కూలిపోయిన జీవితాలు, కూలిపోయిన అనుభవాలు అనేకులను ఆయాస పరుస్తూ ఉన్న వేళ అయ్యా, వారు ప్రోత్సాహానికి బదులు, ధైర్యం కలిగే మాటలకు బదులు విమర్శలను, అవమానములను ఎదుర్కొనుచు బాధకు, నొప్పికి లోనవుచు ఉన్న వేళ మీరు కనికరం కలిగినటువంటి దేవుడవయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలందరి కొరకు, నీ ప్రజలందరి కొరకు మేము మీ ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరైతే అయ్యో మా జీవితంలో అభివృద్ధి అనేది లేదు, మా జీవితంలో నూతనత్వం అనేది లేదు, మా జీవితంలో ఎదిగిన స్థితిని మేము పొందలేకపోతూ ఉన్నాము అని భారముతో, కన్నీళ్లతో యేసయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డల జీవితములను మీరు చూడండి అయ్యా. వారి జీవితంలో మీరు లేవనెత్తండి అయ్యా. వారి బ్రతుకులను మీరు కట్టండి అయ్యా. ఏ శ్రమ, బంధకము, నష్టముల మధ్య వారు జీవిస్తూ ఉన్నారు, మీరు దర్శించండి అయ్యా. మీ కార్యములను వారి జీవితంలో ప్రారంభించండి అయ్యా. వారు అభివృద్ధిలోనికి వచ్చునట్లు మేలు కలుగజేయమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. కష్టాలు, శ్రమలు, బంధకాలు, అనారోగ్యాల చేత పీడింపబడుతూ ఉన్న నీ ప్రియబిడ్డల జీవితంలో మీ కార్యములను జరిగించండి యేసయ్యా.
అదే రీతిగా ఈ దినం ఆయా కార్యములను ప్రారంభిస్తున్న బిడ్డలను కనికరించండి. వారి కార్యములు విజయవంతంగా జరిగించబడినట్లు మీ సహాయాన్ని దయచేయవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. రక్షక, మరి ఈ దినాన జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీ అని మీ కృప కొరకు నిరీక్షించుచున్న బిడ్డలను మీరు కనికరించుమని, వారి జీవితాలలో మీ ఆశీర్వాదములను దయచేయమని, దూర ప్రయాణాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల ప్రయాణమంతటిలో మీ భద్రతను ప్రసాదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.